చనిపోయే వరకు మాగడ్డి గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అన్ని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తావే ఒక మిస్త్రీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయన చెప్పాలి నాకు ఎందుకంటే ఓ హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వు పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి ప్రెన్సెల్స్ రాకూడదు ప్రెన్సిల్స్ రాకూడదు రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు డబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి రాను పరే అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదండి వాళ్ళు ఏ కారణం చేత రాలేదు నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడుకాడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండేళ్లు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లడిని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అడ్ పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చామా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాను అప్పుడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవుట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చాక మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తే ఏంటంటే ఒకటి పోటీఆర్ ఉన్నారు నేను కూడా ఆ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడే పోడానికి ఆశ అమ్మా ఏం చేయగన్న తగిన ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తే ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తే పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తాను పరిగెత్తే గమని తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు పెట్టి పెట్టారా అన్నది ఆయనకి తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సింది ఇష్టం చనిపోయారు అన్నది క్లారిటీ లేదు